ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగు దేశంలోనే అత్యధిక విస్తీర్ణం కలిగి ఉన్నది. అయితే ఇక్కడ ప్రధానంగా పెదవేగిలో ఉన్న ఆయిల్ ఫెడ్ కర్మాగారం ఏదైతే ఉన్నదో ఈ ఆయిల్ ఫెడ్ కర్మాగారం ప్రామాణికంగానే గతంలో కానీ ఇప్పుడు కానీ ఇవాళ ఆయిల్ ఫామ్ రైతులకు ధర నిర్ణయించడం జరుగుతూ ఉన్నది. అయితే గత వైసీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం కానీ ఇవాళ పెదవేగి ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల, ఇవాళ దాన్ని ఆధునీకరించకపోవడం వల్ల ఆయిల్ రికవరీ శాతం బాగా తగ్గిపోవడంతో రైతుల ఆందోళనతో తెలంగాణ రికవరీ శాతాన్ని ప్రామాణికంగా తీసుకుని ధర నిర్ణయించడం జరుగుతూ ఉన్నది. అయితే ప్రధానంగా ఏపీ ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని నిర్లక్ష్యం చేయడం, నిర్వీర్యం చేయడం వల్ల ఇక్కడ రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు ఏమో ఆయిల్ ఫామ్ విస్తీర్ణం పెరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో సహకార రంగంలో ఉన్న ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ప్రైవేటు కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు ఎక్కువ లాభాలు గడించడం, మరిన్ని ఫ్యాక్టరీలు నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఏపీ ఆయిల్ ఫెడ్కి సంబంధించి లాభాలు వస్తున్నా సరే ఉన్న ఫ్యాక్టరీని ఆధునీకరించడం కానీ కొత్తగా నిర్మాణం చేయడం కానీ చేయకపోవడం వల్ల ఇవాళ ఆయిల్ ఫామ్ రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మరి సహకార రంగంలో ఉన్న ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆయిల్ ఫెడ్ కర్మాగారం ప్రైవేటీకరించవద్దు, ఇవాళ ప్రభుత్వ రంగంలో సహకార రంగంలోనే నడపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాన్ని ఆధునీకరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించి వెంటనే ఆధునీకరణ పనులు చేపట్టి ఇవాళ రైతులకు ఉపయోగపడే విధంగా ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పక్కనే ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఇవాళ అశ్వారావుపేటలో ఆయిల్ ఫెడ్ కర్మాగారం ఉన్న మళ్ళీ అప్పారావుపేటలో లేటెస్ట్ మిషనరీ తోటి, టెక్నాలజీ మిషనరీ తోటి ఆయిల్ ఫెడ్ కర్మాగారం నిర్మాణం చేసి అక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయిల్ ఫెడ్ నిర్వీర్యం చేయడం, నిర్లక్ష్యం చేయడం తగదని చెప్పేసి మేము రైతు సంఘం భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించే ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆయిల్ ఫామ్ రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.